హాయ్ అండి అందరికీ. ఇవాల్టి మన రెసిపీ వచ్చేసరికి యమ్మీ యమ్మీగా ఉండే కోడి కూర చిల్లుగారి అండి. ఈ గారిని అందరూ వడలు అని కూడా అంటారు. ఇవి ఎక్కువగా మీకు ఆంధ్ర సైడ్ అయితే మేము గారెలనే అంటామండి. ఈ హైదరాబాద్ సైడ్ అయితే వీటిని వడలనే అంటారు. అలాగే ఈ కోడి కూర చిల్లుగారి అనేది టేస్ట్ అనేది సూపర్ ఉంటుందండి. వీటి కాంబినేషన్ కూడా చాలా బాగుంటుంది. దానికోసం నేను ముందుగా మినపప్పు అనేది ముందు రోజు నైటే నానబెట్టుకున్నాను. అరౌండ్ నేను హాఫ్ కేజీ వరకు మినపప్పు అనేది నానబెట్టుకున్నానండి. ఈ మినపప్పుని 2 లేదా 3 సార్లు అంటే మనకి పొట్టు అనేది పూర్తిగా పోయేంత వరకు వాటర్తో శుభ్రంగా క్లీన్ చేస్తూ ఉండాలండి. ఈ మినపప్పు అనేది పూర్తిగా నానిన తర్వాత మనకి నానబెట్టిన మినపప్పు డబల్ అవుతుందండి. అలా అయిన తర్వాత శుభ్రంగా బాగా రఫ్ చేస్తూ కడగాలి. ఇలా రఫ్ చేయడం వల్ల ఏంటంటే మినపప్పుకు ఉన్నటువంటి తొక్క అనేది అంటుకున్నది ఊడిపోతూ ఉంటుందండి. అంటే దానికి ఉన్నటువంటి లోపల బ్లాక్ కలర్లో ఉన్న తొక్క అనేది మొత్తం పూర్తిగా పోయేంత వరకు మనం నీట్గా క్లీన్ చేసుకోవాలి. ఇది క్లీన్ చేయడానికి మనకి టైం అనేది ఎక్కువగానే పడుతుందండి. నాకైతే హాఫ్ అన్ అవర్ అనేది పట్టింది. ఎందుకంటే ఈ మినపప్పులో ఉన్నటువంటి తొక్క అనేది పూర్తిగా పోతేనే మనకి గారె అనేది మంచి కలర్ అనేది వస్తుందండి. లేదంటే పప్పులో ఇది ఉండిపోతే కనుక మనకి కలర్ అనేది బ్లాక్ కలర్లో వస్తాయండి. మంచి నీట్గా వైట్గా షైనింగ్గా రావాలి అనుకుంటే మనం వేసే వడలు అనేది మినపప్పు అనేది పూర్తిగా అండి వెనకాల మినపప్పుకి వెనక సైడ్ ఉండే బ్లాక్ కలర్ తొక్క అనేది పోయేంత వరకు మనం నీట్గా వాష్ చేస్తూనే ఉండాలి. దీనికి ఎక్కువ టైం అనేది పడుతుందండి. ఇలా వాష్ చేసిన తర్వాత నేను ఈ విధంగా వాష్ చేసుకున్నాను. ఇలా వాష్ చేసిన తర్వాత ఒక మిక్సీ జార్ అనేది తీసుకున్నానండి. ఆ మిక్సీ జార్లో మనం తీసుకున్న పప్పు అనేది కొద్ది కొద్దిగా అండి, అంటే గారె కోసం అయితే మనం అంటే ఈ వడల కోసం మనం వాటర్ అనేది ఏమీ యాడ్ చేయమండి. దానికోసం ఓన్లీ పప్పు అనేది వేసి మనం కోర్స్గా అండి, అలాగే మనం ఒక పల్స్ అనేది ఇచ్చి ఆపుతూ ఉండాలండి. ఎందుకంటే పప్పులో మనం ఎటువంటి వాటర్ అనేది యాడ్ చేయము కాబట్టి నలగడానికి పప్పు అనేది గ్రైండ్ అవ్వడానికి కొంచెం టైం అనేది ఎక్కువగానే తీసుకుంటుంది. దానికోసమని నేను ఒక్కొక్క పల్స్ ఇచ్చి ఆపుతూ పప్పు అనేది మెత్తగా గ్రైండ్ చేసుకున్నాను. మనకి వడలు అంటే గారెల కోసం పప్పు అనేది అంత మెత్తగా అవనవసరం లేదు. చెక్క బద్దా కింద ఉంటే టేస్ట్ అనేది బాగుంటుందండి. అలాగే మనం ఈ వడలు అనేది తిన్నప్పుడు మనకి నోటికి కొంచెం పలుకుగా అనిపిస్తే ఫ్లేవర్ అనేది బాగుంటుందండి. దానికోసం టేస్ట్ అనేది సూపర్ ఉంటుంది. మినప్పలుకులు అక్కడక్కడ తలుగుతూ ఉంటాయి. దానికోసమనే నేను పప్పు ఈ విధంగా గ్రైండ్ చేశానండి. ఈ విధంగా గ్రైండ్ చేసిన మినప్పిండిలో అండి దాంట్లోనే కొంచెం ఆనియన్, మిర్చి, అలాగే జీలకర్ర, వాము అన్ని సాల్ట్ అనేది యాడ్ చేశాను. ఇవన్నీ యాడ్ చేసిన తర్వాత బాగా మిక్స్ చేసుకుని పప్పు అనేది ఇలా ఉరుము అయిన తర్వాత పక్కన పెట్టానండి. ఈ పప్పు అనేది ఎక్కువసేపు నిల్వ అనేది ఉండకూడదు. ఒక నిమిషం పాటు పక్కన పెట్టిన తర్వాత స్టవ్ అనేది ఆన్ చేసి ప్యాన్ అనేది పెట్టానండి. డీప్ ఫ్రైకి సరిపడగా ఆయిల్ అనేది వేసాను. ఈ కడాయిలో డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ అండి, అంటే కొంచెం ఎక్కువగానే పడుతుంది డీప్ ఫ్రైకి. ఎందుకంటే మనం వేసే ఈ మినప వడలు అనేది బాగా పూర్తిగా మునిగి బాగా ఫ్రై అవ్వాలండి. గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేయాలంటే ఈ మాత్రం ఆయిల్ అనేది పడుతుందండి. నాకు అరౌండ్ పావు కేజీ వరకు ఆయిల్ అనేది పట్టిందండి. నేను పావు కేజీ ఆయిల్ అనేది పోసిన తర్వాత ఆయిల్ బాగా హీట్ అయిన తర్వాత ఆయిల్ వేడెక్కిందా లేదని టెస్ట్ చేయడం కోసం కొంచెం పిండిని అయితే ఆయిల్లో డ్రాప్ చేశానండి. ఇలా డ్రాప్ చేసిన తర్వాత లైట్గా బుడగలు అనేది వస్తుంది. అంటే ఆయిల్ అనేది ఇంకా కొంచెం హీట్ ఎక్కాలి అని అర్థమైంది. దానికోసమని ఇది పూర్తిగా పొంగేంత వరకు వెయిట్ చేశానండి. ఇలా వెయిట్ చేసిన తర్వాత ఒక పక్కన ఆయిల్ హీట్ ఎక్కింది. హీట్ ఎక్కిన తర్వాత మినప్పిండి అండి, చేతికి నీళ్ళు అనేది అద్దుకుంటూ మినప్పిండి అనేది తీసి పేపర్ మీద అండి, మనకి కవర్ లేదా పాలిథిన్ కవర్ మీద పెట్టుకుని నీళ్ళు అద్దుకున్న తర్వాత పిండి అనేది ఒత్తుగా పెట్టుకుని దాంట్లో మనం గారెకి చిల్లు అనేది పెట్టడం కోసం అండి. ఎందుకంటే ఇది చిల్లు గారె కాబట్టి చిల్లు పెట్టడం కోసం వాటర్ అనేది తడిపిన తర్వాత మాత్రమే చిల్లు అనేది పెట్టుకోవాలి. అలాగే ఈ వడకి చిల్లు పెట్టడం కోసం మనము వాటర్లో తడిపిన తర్వాత మాత్రమే ఫింగర్ని చిల్లు అనేది పెట్టాలండి. ఆయిల్లో పెట్టి పెడితే ఎటువంటి మనకి హోల్ అనేది పడదండి. ఎందుకంటే మనం కోడి కూర చిల్లు గారి అంటున్నాం కాబట్టి గారికి కంపల్సరీ హోల్ అనేది ఉండాలి. అలాగే షేప్ అనేది కూడా మంచి రౌండ్గా కూడా వస్తాయండి. మనం పిండి అనేది ముద్దల కింద తీసి పేపర్ మీద పెట్టి నీళ్లు అద్దుకుని ఒక్కొక్కటిగా వేస్తూ ఉండాలండి. ఇలా వేసిన వడలన్నిటిని ఆయిల్లో డ్రాప్ చేస్తూ ఉండాలి. ఆయిల్లో డ్రాప్ చేసేటప్పుడు చేతులు అనేది జాగ్రత్తగా పెట్టుకోవాలండి. లోపలికి పెడితే ఆయిల్ అనేది వేళ్ళకి అంటుకుంటుంది. అలాగే ఆయిల్లో వేసిన తర్వాత ఆయిల్ అనేది పొంగుతుందండి పైకి. మనం వేసిన వడ అనేది డబల్ అవుతుందండి, ఉబ్బుతుంది. అలా ఉబ్బినప్పుడు ఒక నిమిషం పాటు కదపకూడదండి. మనం తీసుకున్న కడాయికి ఆయిల్లో అండి పూర్తిగా అంటే నిండుగా మనం వడలు అనేది వేసిన తర్వాత మాత్రమే ఒక్కొక్కటిగా కదుపుతూ ఉండాలండి. వేసిన వెంటనే వడ అనేది కదిపితే విడిపోతుంది. ఒకవేళ మీకు ఆయిల్లో వడ అనేది డ్రాప్ చేయడం అనేది రాకపోతే మనకి అందరికీ ఇంట్లో టీ వడకపెట్టుకునే వడచిక్కం అనేది ఉంటుంది కదండి. దాని వెనకాల కొంచెం వాటర్ అనేది అద్దుకుని ఈ పిండి అనేది ముద్దల కింద తీసి టీ చెక్క మీద పెట్టి వడ కింద వేసుకోవచ్చండి. అదైతే ఈజీగా ఆయిల్లో డ్రాప్ చేసుకోవచ్చు. దాంతో డ్రాప్ చేసినా సరే ఆయిల్లో వేసేటప్పుడు కొంచెం జాగ్రత్తగానే ఉండాలండి. మనకి వేయడం ఆయిల్లో గారె అనేది డ్రాప్ చేయడం కనుక రాకపోతే కనుక ఆయిల్ అనేది మొత్తం స్టవ్ అంతా చిందుతుందండి. అంతేకాకుండా మన చేతి వేళ్ళు కూడా కాలిపోతాయండి. అందుకోసమే చాలా అంటే చాలా జాగ్రత్తగా ఈ ఆయిల్లో అనేది వడల్ని డ్రాప్ చేయాలి. నాకైతే నేను తీసుకున్న కడాయికి అరౌండ్ నాకు 5 or 6 వడల దాకా పట్టినాయండి. అవన్నీ వేసిన తర్వాత నేను ఒక్కొక్కటిగా ఇలా కదుపుతూ ఉంటున్నాను. ఇలా కదుపుతూ ఉన్నప్పుడు మనకి వడ అనేది ఫ్రంట్ బ్యాక్ సైడ్ రెండు వైపులా తిప్పుకుంటూ గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు కాల్చుకోవాలి. ఇలా వడ అనేది డీప్ ఫ్రై చేసేటప్పుడు చాలా అంటే చాలా జాగ్రత్తగా ఉండాలండి. నాకు గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేసరికి ఒక్కొక్కటిగా నేను తీసేస్తూ ఉన్నానండి. ఇలా మూకుడు నుంచి అంటే మనం తీసుకున్న కడాయి నుంచి ఒక్కొక్క వడ తీసేస్తున్నప్పుడు మనకి ఆయిల్ అనేది ఫ్రీ అయిపోతుందండి, ఖాళీ అయిపోతుంది. ఇలా ఖాళీ అయిపోయినప్పుడు మనం మరలా వెంట వెంటనే మినప్పిండి అనేది తీసుకొని ఒక సైడ్ అనేది మనం వడలు అనేది చేస్తూ వేసేసుకుంటూ ఉండాలండి. అలా వేస్తున్నప్పుడే మనకి ఆయిల్ అనేది మరిగిపోకుండా ఉంటుంది. లేదు మనం ఆయిల్ అనేది ఎక్కువసేపు స్టవ్ మీద అలా పెట్టి కూర్చుంటే ఆయిల్ అనేది హీట్ ఎక్కువైపోయి మాడిపోయే ప్రమాదం ఉందండి. దానికోసమని నేను సగం వడలు అనేది తీసేసిన తర్వాత మిగిలినవి సరిగా వేగలేదండి. వాటిని తీయడం కోసం ఆయిల్ అనేది సగం వరకు ఖాళీ అయిపోయిందని చెప్పి ఒక సైడ్ నేను వడ అనేది వేస్తూ ఆయిల్లో డ్రాప్ చేస్తూ ఉన్నాను. ఇలా డ్రాప్ చేసినప్పుడు చూసారా లేదో ఆయిల్ అనేది పైకి పొంగుతుందండి. ఇలా పొంగేటప్పుడు మనం చాలా అంటే చాలా జాగ్రత్తగా ఉండాలి. ఒకవేళ మనం ఎంత నిర్లక్ష్యంగా ఉన్నా సరే ఆయిల్ అనేది మొత్తం వంటగది మొత్తం చిమ్ముతుందండి. ఇలా చిమ్మడం వల్ల ఏంటంటే మనకి వంటగది అనేది పాడవుతుంది. అంతేపాటు మన వేళ్ళు మీద పడటం వల్ల వేళ్ళు అనేది కాలిపోతూ ఉంటాయండి. దానికోసమనే ఇన్నిసార్లు జాగ్రత్తగా ఉండాలి అని చెప్పేదండి. ఇలా ఒక్కొక్కటిగా ఆయిల్లో డ్రాప్ చేసిన తర్వాత మనం వేసేసరికి ఒక్కొక్కటి ఆయిల్ హీట్ అనేది ఎక్కువగా ఉండటం వల్ల ఒక్కొక్కటి గోల్డెన్ బ్రౌన్ కలర్ అనేది వెంటనే వచ్చేస్తుందండి. అలా గోల్డెన్ బ్రౌన్ కలర్ అనేది వచ్చింది వచ్చినట్టు మనం గరిటెతో తిప్పుకుంటూ తీసేసుకోవాలి, లేదంటే మాడిపోతాయండి. ఇక్కడ నేను తీసుకున్న హాఫ్ కేజీ మినపప్పుకండి. హాఫ్ కేజీ మినపప్పుకి నాకు అరౌండ్ 30 to 40 వరకు వడలు అనేది అవుతున్నాయండి. నేను ఒక వాయి తర్వాత ఒకటి వేస్తూనే ఉన్నాను. ఇలా వేయడం వల్ల ఏంటంటే మనకి వడలు అనేది చాలా ఈజీగా అయిపోతాయండి. మనకి టైం అనేది కూడా సేవ్ అవుతుంది. లేదు మనం చాలా లేట్గా అనేది వేస్తే ఆయిల్ అనేది మరిగిపోతుంది. దాంతోపాటు వడలు హీట్ అనేది ఎక్కువైపోయి వేసిన వెంటనే వడ అనేది మాడిపోతుందండి. అటువంటిది ఏమీ ఉండకుండా ఒక పక్కన వడ అనేది చేస్తూ ఉండాలి, ఇంకో పక్కన వడ అనేది ఆయిల్లో డ్రాప్ చేస్తూ ఉంటే కనుక మనకి వెంట వెంటనే అయిపోతుందండి. అలాగే ఈ రెసిపీ అనేది కూడా చాలా సింపుల్గా కూడా అయిపోతుందండి. అంతేకాకుండా మనం ఎక్కడైనా పెళ్ళిళ్ళకి కానీ ఫంక్షన్లకు కానీ వెళ్ళినప్పుడు ఎక్కువగా మనకి బంతి భోజనాల మీద ఈ కోడి కూర చిల్లుగారు కాంబినేషన్ అనేది పెడుతూ ఉంటారండి. అక్కడ ఏంటంటే మనం ఎక్కువగా తినాలని ఉన్నా ఎక్కువగా తినలేని పరిస్థితి. ఎందుకంటే మనకి బంతి మీద అందరికీ ఎలా అయితే వేస్తారో మనకు కూడా అలాగే వేస్తారు కాబట్టి ఎక్కువ తినలేమండి. అదే మనమైతే ఇంట్లో కనుక ప్రిపేర్ చేసుకుంటే మనకి ఎంతవరకు మసాలా అనేది అవసరమో అంతవరకే వేసుకోవచ్చు. అలాగే మనకి ఏమేమి ఇంగ్రీడియంట్స్ అనేది యాడ్ చేసుకోవాలి, అలాగే ఏమేమి మనకి వద్దు అనుకుంటే తీసేసుకోవాలనేది కూడా మనం సింపుల్గా తెలుసుకోవచ్చండి. అలాగే కోడి కూర చిల్లుగారి కాంబినేషన్ అయితే సూపర్ ఉంటుందండి. ఇది చాలా సింపుల్ అండి, అలాగే టేస్టీగా కూడా ఉంటుంది. మనం ఇంట్లోనే చాలా ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చు. ఒకవేళ మనం ఎప్పుడైనా ఈవినింగ్ స్నాక్స్గా కానీ అలాగే నైట్ డిన్నర్గా కానీ తీసుకోవాలి అనుకున్నా సరే ఈ కోడి కూర చిల్లుగారు అనేది చాలా ఈజీగా చేసుకోవచ్చు. అలాగే వడలు అనేది గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చి మూకు నుంచి తీసేస్తున్నానండి.
అంతే అండి, ఎంతో టేస్టీ టేస్టీగా ఉండే వడలు అనేది రెడీ అయిపోయినాయి. అలాగే కోడి కూర అండి. ఈ వడల కోసం ప్రత్యేకంగా కోడి కూర అనేది ఇలా చేస్తున్నాను. నేను వండే ఈ కోడి కూరలో అండి కర్డ్ అనేది యాడ్ చేస్తున్నాను. అంటే పెరుగు అనేది యాడ్ చేయడం వల్ల ఏంటంటే టేస్ట్ అనేది సూపర్గా ఉంటుంది. అంతేకాకుండా కొంచెం గ్రేవీ గ్రేవీగా కూడా ఉంటుందండి. ఈ కోడి కూర వీడియో క్లిప్ అనేది నేను లాంగ్ వీడియోలో పోస్ట్ చేశాను. ఆ లింక్ అనేది కింద డిస్క్రిప్షన్లో ఇస్తానండి. అంతే అండి, ఇక్కడ కోడి కూర కూడా రెడీ అయిపోయింది. ఎంతో టేస్టీ టేస్టీగా ఉండి ఈ కోడి కూర చిల్లుగారి కాంబినేషన్ అనేది సూపర్గా ఉంది. ఇక్కడ నేనైతే టేస్ట్ చేసి మరీ చూపిస్తున్నానండి మీకు. టేస్ట్ అనేది సూపర్ ఉంది. అలాగే గ్రేవీ గ్రేవీగా ఉండే ఈ కర్రీ, అలాగే జ్యూసీ జ్యూసీగా ఉండే వడలు సూపర్ ఉన్నాయి. ఒకసారి మీరు కూడా ట్రై చేయండి. నా వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి.